నేతృత్వంలో యోగా మండలి తెనాలి శాఖ కిషోర్ గురుజీ నేతృత్వంలో స్థానిక చిన్నరావూరు వాసిరెడ్డి లక్ష్మీపతి మున్సిపల్ ఎలిమెంటరీ స్కూల్ నందు 85వ ఉచిత చిన్న పిల్లల యోగా శిక్షణ తరగతులు గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా కిషోర్ గురుజీ మాట్లాడుతూ స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు దివాకర్ ప్రోత్సాహంతో 110 విద్యార్థిని విద్యార్థులకు ఆసనాలు, ప్రాణాయామాలు, ధ్యానం, వ్యక్తిత్వ వికాసం మీద అవగాహన శోషణ ఇవ్వనున్నట్లు తెలిపారు. యోగా పట్ల చిన్ననాటి నుండి అవగాహన పెంపొందించుకోవాలని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు యోగా సభ్యులు సూర్యనారాయణ చాక్లెట్లు అందించారు. ఈ కార్యక్రమంలో యోగా సభ్యులు సూర్యనారాయణ, గోవర్ధన్, గౌరీ, పలువురు యోగా సభ్యులు పాల్గొన్నారు.
యోగాని ఒక ఫౌండేషన్గా చేసుకుని విద్యార్థులందరిలో కూడా కొన్ని నైతిక విలువలు, క్రమశిక్షణ, పట్టుదల కోల్పోవడానికి ఈ యోగా తరగతులు ఎంతో ఉపయోగపడతాయని మేము అనుకుంటున్నాం.
లక్ష్మీపతి ఎలిమెంటరీ స్కూల్ సోమేశ్వర దేవాలయం ఎదురుగా చినరావూరులో ఈ రోజున ప్రారంభించడం జరిగింది. ఇది ప్రతిరోజు ఉదయం 9 గంటల నుంచి 10 గంటల దాకా నిర్వహించబడుతుంది. ప్రాణాయామాలు, ఆసనము, ధ్యానము, వ్యక్తిత్వ వికాసము, ఈ అంశాల వల్ల పిల్లల యొక్క భవిష్యత్తు వాళ్ళు ఆరోగ్యవంతులుగా, విద్యావంతులుగా, ఈ సమాజానికి ఒక నిచ్చెనగా, మంచి యువతరంగా తయారు కావటానికి పునాది అవుతుందని యోగ సూత్రాల్లో చెప్పబడింది. కాబట్టి బాల్యం నుంచే చేసేటువంటి యోగ విద్య అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది కాబట్టి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్.